ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వివేక్ లేచి ఇలా అంటూ ఉంటాడు, మా వల్ల కాదు, ఈ అగ్రిమెంట్కి మేము అస్సలు ఒప్పుకోము అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి, మీరు కనుక సైన్ చేయకపోయారనుకో ఇక మీకు ఆస్తి పంపకాలు అయితే జరగవు, జరగకగా జరగవు అని చెప్పి లక్ష్మి అంటే అప్పుడు వివేక్, లేదు మేమైతే ఆస్తి పంపకాలు జరగాలని కోరుకుంటున్నాము, జరగాలి కూడా, కానీ ఏమైనా మాకు నష్టం వచ్చిందనుకో ఫ్యూచర్లో మీరు మాకు సహాయం చేయాలి, ఆ మాట మీరు ఇస్తే అప్పుడు ఓకే కంటిన్యూ చేద్దాం అన్నట్టుగా వివేక్ అంటాడు. ఇక అదే టైంకి మిత్ర కూడా లేచి, అలా ఎలా కుదురుతుందిరా, ఒక్కసారి ఆస్తులు పంచుకున్నాక మీకు నష్టం వచ్చినా లాభం వచ్చినా ఎవరిది వాళ్ళే పడాలి, మా మీద మాత్రం మీరు డిపెండ్ అవ్వడానికి వీల్లేదు అని చెప్పి మిత్ర అంటే అప్పుడు వివేక్ అంటాడు, అలా ఎలా కుదురుతుందన్నయ్య, మీరు మాకు ఆస్తులు ఇస్తున్నాము అని చెప్పి అంటున్నారు కానీ అనుభవం ఏమైనా ఇస్తున్నారా, ఎక్స్పీరియన్స్ ఉంటేనే కదా మేము ప్రాఫిట్స్ తెచ్చుకొని పైకి ఎదగగలము అని వివేక్ అనగా అప్పుడే జయదేవ్ కూడా అంటారు, ఎవరి కర్మకి వాళ్లే బాధ్యులు, మళ్ళీ మీరు మాత్రం సైన్ పెట్టాక మమ్మల్ని వచ్చి మాత్రం అడిగితే కుదరదు అనగానే ఇకప్పుడు దేవయాని అంటుంది, అలా ఎలా కుదురుతుంది బావగారు, వీడు మీ తమ్ముడు కొడుకు, అలా ఒకవేళ నష్టం వచ్చేస్తే మమ్మల్ని రోడ్డు మీద వదిలేస్తారా అని చెప్పి అడుగుతుంది. ఇక జాను కూడా అంటుంది, సొంత అక్క బావలయ్యుండి మేము రోడ్డు మీద పడి అడుక్కు తింటూ ఉంటే మీరు చూస్తూ ఉంటారా అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక లక్ష్మి కూడా అంటుంది, అంతే ఒక్కసారి ఆస్తి పంపకాలు జరిగితే ఎవరి బాధ్యత వాళ్ళే, అంతేకాని ఆస్తి పంపకాలు అయిపోయాక కూడా మీ బాధ్యత మేమెందుకు తీసుకుంటామో, అది కుదరనే కుదరదు అని లక్ష్మి అంటుంది. ఇక మనీష అనుకుంటుంది, టాపిక్ ఏంటి ఒక దగ్గర నుంచి ఇంకొకటి ఎటో వెళ్ళిపోతుంది, అసలు ఇంకా ఆస్తి పంపకాలే జరగలేదు, వీళ్ళేదో పనిచేసుకున్నట్టు మళ్ళీ రాబోయే అన్ని నష్టాలే అన్నట్టు రోడ్డు మీద పడిపోయినట్టు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ముగ్గురికి ముగ్గురు ఈడియన్స్లా ఉన్నారులే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనీష. ఇక ఇటు పక్క వివేక్ అంటాడు, ఏంటి వదినా నువ్వు నన్ను చాలాసార్లు కొడుకులా అనుకున్నాను అని చెప్పి అన్నావు, మరి నీ కొడుక్కి నష్టం వస్తే అలా వదిలేస్తావా అని చెప్పి అడుగుతాడు. ఇక ఇటు జాను కూడా అంటుంది, మా మన అమ్మ నాన్న చనిపోయాక నువ్వే కదా అక్క నన్ను అమ్మలాగా చూసుకున్నావు, మా కష్టం వస్తే చూసుకోవా అని చెప్పి అడుగుతుంది. ఇక దేవయాని కూడా, ఏంటి బావగారు మేము ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఏం వచ్చినా మీతోనే కదా ఉన్నాము ఫస్ట్ నుంచి, ఇప్పుడేంటి మమ్మల్ని చూసుకోమంటున్నారు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఇక జయదేవ్ అంటారు, నాకేం తెలియదమ్మా, అంతా కూడా మీరు లక్ష్మిని అడగాలి అని చెప్పి అంటాడు. అప్పుడు లక్ష్మి అంటుంది, నేను మాత్రం ఏం చేయలేను కదా మామయ్య గారు, మీరే చెప్పండి లాయర్ గారు, ఒక్కసారి ఆస్తులు పంచుకొని వేరయ్యాక ఒకళ్ళు వచ్చి వేరే వాళ్ళని అడగచ్చా ఆస్తులు, చెప్పండి మీరే అనగానే ఇక లాయర్ కూడా ఇలా అంటారు, ఏం చేయలేమమ్మా, ఆస్తులతో విడిపోయాక ఇక ఎవరి ఇది వాళ్ళదే కదా, ఎవరి కర్మ వాళ్ళదే, ఎవరి లక్ వాళ్ళదే అని చెప్పి ఆయన కూడా అంటారు. లాయర్ అలా చెప్పగానే లక్ష్మి అంటుంది, విన్నారుగా మీరే, సో మా ఒక్కసారి ఆస్తులు పంచుకున్నాక మీ ఆస్తులు మీవి, మా ఆస్తులు మావి, ఇక మీకు నష్టం వచ్చింది అది అని చెప్పి మా దగ్గరికి మాత్రం రాకూడదు, అలా అని చెప్పి సైన్ చేసేయండి, ఇప్పటికిప్పుడు ఆస్తులు పంచేస్తాము అని లక్ష్మి అంటే అప్పుడు వివేక్ అంటాడు, మేము చెయ్యం గాక చెయ్యం, ఈ సైన్ మాత్రం మేము చెయ్యం, ఈ అగ్రిమెంట్ అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక అప్పుడు జాను అంటుంది, మనం కష్టాల్లో ఉంటే వీళ్ళు ఆదుకోరంట అత్తయ్య, చించేసేయండి ఆ డాక్యుమెంట్స్ని అనగానే ఇక దేవి అని వచ్చేసి ఆ డాక్యుమెంట్స్ని చింపి పడేస్తుంది.
ఇక దేవి అని పేపర్స్ని చింపేస్తూ ఉంటే లక్ష్మి అలాగే వివేక్ నవ్వుకుంటూ ఉంటారు, మనం అనుకుందే జరుగుతుంది అన్నట్టుగా. ఇటు పక్క మనీషా ఏమో ఏంటి ఈ ముగ్గురికి పిచ్చా ఏంటి, అసలు ఎప్పుడో జరగబోయేది ఇప్పుడే ఊహించుకొని ఏదో ఆస్తులు పనిచేసినట్టు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇటు పక్క లక్ష్మి అడుగుతుంది, అయితే మరి మీరు ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయట్లేదు, పేపర్స్ కూడా చింపేశారు కాబట్టి ఆస్తి పంపకాలు అయితే లేవు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి అంటుంది, ఇప్పుడు ఏమంటారు, మీకు ఆస్తులు కావాలా వద్దా ఒక్కటి చెప్పండి అనగానే వివేక్ అంటాడు, మాకు ఆస్తులు అయితే కావాలి వదిన, కానీ అంతకంటే ముందు మాకు ఎక్స్పీరియన్స్ కావాలి అని వివేక్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, అదేదో ఆస్తి కానీ ఫ్యాక్టరీ కాదు కాదు కదరా, ఎక్స్పీరియన్స్ అది మేమెలా ఇవ్వ అని మిత్ర అంటే అప్పుడు వివేక్ అంటాడు, అయితే మీరు ఏదో ఒక ఫ్యాక్టరీ నాకు ఇవ్వండి, దాన్ని నేను నడుపుతాను, ఇక దాన్ని నేను లాభాల్లోకి తీసుకొచ్చి చూపిస్తాను, ఇక అప్పుడు మాకు కాన్ఫిడెన్స్ వస్తుంది, నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి అప్పుడు ఆస్తులు పంచుకోవచ్చు. ఏదో ఫ్యాక్టరీ ఎందుకు, ప్రజెంట్ మీరు రన్ చేస్తున్నా అంటే మొన్న స్ట్రైక్ చేశారు కదా, ఆ కంపెనీనే నాకు ఇవ్వండి, నేను దాన్ని లాభాల్లోకి తీసుకెళ్తాను, ఇక అప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఆ తర్వాత ఆస్తుల గురించి చూద్దాము అని వివేక్ అడుగుతాడు. ఇక దేవి అని కూడా అందుకొని అవును అందులో బాగా వివేక్ పనిచేసి అనుభవం సంపాదిస్తాడు అని చెప్పి అనగా అప్పుడు జాను కూడా అంటుంది, అవును అప్పుడు మేము బాగా అనుభవం తెచ్చుకున్నాక మాకు అప్పుడు కష్టాలు రావు, నష్టాలు రావు, అప్పుడు ఆస్తులు పంచుకోవచ్చు అని జాను కూడా అంటుంది. ఇటు వివేక్ అంటాడు, ముందు నాకు ఎక్స్పీరియన్స్ తర్వాతే ఆస్తి పంపకాలు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి సరే అయితే ఉన్న కంపెనీని వివేకిస్తాము, అందులో లాభాలు చూపించండి, ఆ తర్వాతే ఆస్తి పంపకాలు అని చెప్పి అంటుంది. ఇటు పక్క మనీష వీళ్ళు నిజంగానే పిచ్చోళ్ళలాగా ఉన్నట్టున్నారే అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఇక లక్ష్మి అంటుంది, సరే అయితే ప్రజెంట్ రన్ అవుతున్న కంపెనీనే మీరు తీసుకోండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు అంటుందన్నమాట దేవయాని, మా కొడుకు బాగా సంపాదిస్తాడు, మీకన్నా ఒక రూపాయి ఎక్కువే లాభాలు తీసుకొస్తాడు అని చెప్పి అనగానే సరే అయితే చూద్దాం పదండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వివేక్, జాను అలాగే దేవయాని వెళ్ళిపోతారు. ఆ తర్వాత అక్కడ ఉన్న లాయర్స్తోని లక్ష్మి అంటుంది, ఇక ఈ పంచాయతీ అయిపోయింది కాబట్టి మీరు వెళ్ళొచ్చు అనగానే లాయర్స్ ఆడిటర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, మామయ్య ప్రజెంట్ ఈ గొడవ అయితే టెంపరీగా సాల్వ్ అయిపోయినట్టే, మనం అవార్డు తీసుకోవడానికి వెళ్దామా అని చెప్పి అనగానే సరే పదా అని చెప్పి ఇక మిత్ర, జయదేవ్ అలాగే లక్ష్మి బయలుదేరతారు. ఇక మనీష ఏమో కోపంగా లక్ష్మిని చూస్తూ ఉంటుంది, నా ప్లాన్ అంతా ఫా ఫ్లాప్ చేసేసింది, రివర్స్ కొట్టేసింది అని చెప్పి చూస్తూ ఉంటుంది. మరోపక్క జాను దేవి అని పక్కకొచ్చి సంతోషిస్తూ ఉంటారు, మేము గుడ్ డెసిషన్ తీసుకున్నాం అన్నట్టుగా. అప్పుడే మనీష వచ్చి ఏంటంటీ నేను చెప్పింది ఏంటి, మీరు చేసిందేంటి అనగానే నువ్వు చెప్పినట్టే చేశాం కదా అని చెప్పి దేవి అని అంటుంది. నువ్వు అడిగినట్టే ఆస్తులు కూడా అడిగాం కదా అని చెప్పి జాను అంటుంది. ఏంటి వాళ్ళు ఏమైనా ఆస్తులు ఇచ్చారా, ఇవ్వలేదు కదా అనగానే వాళ్ళు ఇచ్చేదేంటి, మేమే వద్దని వాళ్ళ మొహాన్ని కొట్టొచ్చాము, ఆ లక్ష్మి మమ్మల్ని ఏదో చేయాలనుకుంది, మేమే దానికి రివర్స్ కౌంటర్ ఇచ్చొచ్చాము అని చెప్పి దేవి అని అంటుంది. ఇక అప్పుడు మనీష అంటుంది, మీకేమైనా పిచ్చా, అసలు ఇంకా ఆస్తులు పంచకుండానే మీరేదో రోడ్డు మీద పడిపోయినట్టు నష్టాలు వచ్చినట్టు ఎందుకు అలాగా ముందు ముందుగా అని చెప్పి మనీష అంటుంది. అవును మరి ఎక్స్పీరియన్స్ లేకపోతే జరిగేది అదే కదా, అందుకే మా అక్కకి మేము ప్రజెంట్ ఉన్న కంపెనీని లాభాల్లోకి తీసుకొస్తామని కూడా ఛాలెంజ్ చేసి వచ్చాము అని చెప్పి జాను అంటుంది. ఇక అప్పుడే ఇటు జా వివేక్ వస్తాడు. ఏంటి మనీషా మేమేదో మంచి డెసిషన్ తీసుకున్నాము, ఇంకా మెచ్చుకుంటాం అనుకుంటే నువ్వేంటి మేము నష్టపోవాలనుకుంటున్నావా ఏంటి మాకు ఎక్స్పీరియన్స్ లేకుండా ఆస్తులు తీసుకున్నామంటే వీధిని పడతాము. నాకేదో డౌట్ కొడుతుంది మనీషా, మేము వీధి పడాలని నువ్వు అనుకుంటున్నావా ఏంటి? ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఆ తర్వాతే ఆస్తి పంపకాలు అని చెప్పి అంటాడు వివేక్. ఇక దేవయాని అంటుంది, మనీషా ఈ రోజు మేము తీసుకున్న డెసిషన్ మా మంచి కోసమే, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకు. అయినా మేము ఫ్యాక్టరీని బాగా రన్ చేస్తామన్నాం కదా, ఈ ఇయర్ ఇదిగో లక్ష్మి తీసుకుంటుంది అవార్డు, నెక్స్ట్ ఇయర్ నా కొడుకు తీసుకుంటాడు అని చెప్పి దేవయాని అంటుంది. ఇక అప్పుడు వివేక్ కూడా అవును ఈ ఇయర్ మేము క్లాప్స్ కొడతాము, నెక్స్ట్ ఇయర్ మా వదినతో నేను క్లాప్స్ కొట్టించుకుంటాను, నేనే అవార్డు తీసుకుంటాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇప్పుడు మనీషా అంటుంది, అది ఆల్రెడీ ప్రాఫిట్లో ఉన్న ఫ్యాక్టరీ, అంతకు మించి ఏం చేయగలరు మీరు అని చెప్పి అనగానే ఇక అప్పుడు వివేక్ అంటాడు, అంతకు మించే చేస్తాము చూస్తూ ఉండు అని చెప్పి పదండి అని చెప్పి దేవయాని జాను అక్కడి నుంచి వెళ్తారు. ఇక అప్పుడు ఇటు మనీషాని నవ్వుకుంటూ ఇక అంటే కొంచెం ఎక్కిరిచ్చినట్టుగా నవ్వుతూ వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాకు తెలుసురా నువ్వు ఆ లక్ష్మితోని చేతులు కలిపావని అని చెప్పి మనీషా మనసులో అనుకుంటుంది. ఇటు వివేక్ కూడా వెళ్ళిపోయాక మనీషా అటువైపుగా వస్తూ ఉంటే ఇక లక్ష్మి వచ్చి, ఏంటి మనీషా పాప నైట్ కళ్ళు కూడా ఊహించవు కదా, ఘోరాతి ఘోరంగా నీ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది. అప్పుడు మనీషా, నీది ఒక గెలిపేనా, వివేక్ని నీ సైడ్ తిప్పుకొని జానుని దేవయానిని పాపం అమాయకులు చేసి ఆడుకున్నావుగా అబద్ధాలు చెప్పి అని చెప్పి మనీషా అంటుంది. నేను ఏ చేసినా నా కుటుంబం కోసమే, నా కుటుంబం చీలికలు అవ్వకుండా నేను చేశాను. అయినా అటు జాను నా చెల్లెలు, వివేక్ నా భర్తకి తమ్ముడు, ఇటు దేవయాని అత్తగారు నాకు అత్తగారే కదా, ఇక వీళ్ళంతా నా వాళ్ళే, నా వాళ్ళ కోసం అందరూ బాగుండడం కోసం నేను చిన్న అబద్ధం ఆడాను, అయినా వాళ్ళందరూ నా వాళ్ళు బాగుండాలని చేశాను. ఇక్కడ ఒక్కదానివి పరాయిదానివి నువ్వు మాత్రమే. ఇది నువ్వు ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు, అయినా పోన్లే పోన్లే అని క్షమిస్తూ వచ్చాను. అది కూడా ఎప్పుడు దాకా తెలుసా, మిత్రగారు నీ గురించి తెలుసుకొని మేడ పెట్టుకొని గెంటేదాకా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, మిత్ర నావాడు, నన్ను అలా ఎప్పటికీ చేయడు అని మనీష అంటే, హ నేను తన భార్యని అని చెప్పి మిత్రగారు నొక్కి మరీ చెప్పాక ఇంకా నువ్వేంటి ఎందుకు పిచ్చిగా నువ్వు టైం వేస్ట్ చేసుకుంటున్నావు, నీకు నువ్వుగా వెళ్ళిపోతే నీకే టైం బెటర్ కదా, ఇంకా ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్లు నువ్వు ఎన్ని ఫర్దర్గా తీసుకొచ్చినా కూడా అన్నిటి మీద గెలుపు నాదే, చూస్తూ ఉండు. నైట్ అదే ఈవినింగ్ నాకు అవార్డ్ ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి నువ్వు ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే నేను ఇంత ఇదిగా ఎదగడానికి కారణం నువ్వే, నేను మిత్రగారిని పెళ్లి చేసుకోవడానికి కారణం నువ్వే, ఇటు జున్నుని నీ వల్లే ఈ ఇంటికి వారసుని చేయగలిగాను, అలాగే లక్కీని కూడా నీ వల్లే నేను కాపాడుకోగలిగాను, నీ వల్లే నేను చైర్మన్ అయ్యాను, ఇదంతా కూడా ఒక్కొక్క మెట్టు నీ వల్లే నేను ఎదిగాను మనీషా, నీ గురించి ఖచ్చితంగా మైక్లో స్టేజ్ మీద చెప్తాను నేను, సో నువ్వు కావాలి రావాలి, ఓకేనా బాయ్ అని చెప్పి అక్కడి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. అప్పుడు మనీషా అనుకుంటుంది, ఈ ప్లాన్ ఫ్లాప్ అయితే ఏ అక్కడ నువ్వు స్టేజ్ మీద అవార్డు కాదు కదా, ఘోరాతి ఘోరంగా అవమాన పాలు పడతావు, చూస్తూ ఉండు అని చెప్పి మనీషా అనుకుంటుంది. మరోపక్క లక్ష్మి ఈవినింగ్ ఏ ఫంక్షన్ హాల్లో అయితే అవార్డు తీసుకోబోతుందో ఆ ఫంక్షన్ హాల్కి ముందుగా వస్తారనమాట ముగ్గురు రౌడీలు. ఇక రౌడీలు అలా అనుకుంటూ ఉంటారు, ఈ ఫంక్షన్ హాల్లోనే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చుంటారు. లక్ష్మి గారు ఆ స్టేజ్ వెనక నుంచి వెళ్తూ ఉంటే మనం కిడ్నాప్ చేయాలి అనగానే ఇక పక్కనున్న రౌడీలు, అదేంటి ఇక్కడ మనం అవమానం చేయాలి అని చెప్పి అన్నారు కదా, కిడ్నాప్ అంటున్నావు ఏంటి సార్ అని చెప్పి అనగానే ఇక మెయిన్ రౌడీ అంటాడనమాట, ప్లాన్ చేంజ్ అయింది, కిడ్నాప్ చేయాలంట అనగానే కిడ్నాప్ చేసి ఏం చేయాలి అని చెప్పి మిగతా రౌడీలు అంటూ ఉంటే ఇంకా తెలీదు, ముందైతే కిడ్నాప్ చేయాలి అని చెప్పి అలాగా అనుకుంటూ ఉంటారు. మరోపక్క సరియు మనీషా ఇలా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనీషా అంటుంది, కిడ్నాప్ కాదు ఏకంగా లక్ష్మిని చంపించేయాలి అని చెప్పి మనీషా సరియుతో అంటూ ఉంటే అప్పుడు సరియు అదేంటి కిడ్నాప్ అన్నావు ఫస్ట్, ఇప్పుడేమో మళ్ళీ ప్లాన్ మార్చి ఏకంగా చంపేయాలంటున్నావు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనగానే లక్ష్మిని చంపితే నీకేం ప్రాబ్లం అని చెప్పి మనీషా అంటుంది. నాకేం ప్రాబ్లం కాదు కానీ మళ్ళీ నీకే ప్రాబ్లం లేకుండా చూసుకో అని చెప్పి సరియు అంటుంది. ఆ లక్ష్మి ఉన్నంతకాలం నాకు ఓటమే ఉంటుంది, ఆ నా మిత్ర నా వాడు కానే కాదు, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి లక్ష్మి నాకే బెదిరింపు ఇచ్చింది, అందుకే ఆ లక్ష్మిని చంపేస్తే ఒక పీడ పోతుంది అని చెప్పి ముందు ఆ రౌడీలకి ఎంతైనా డబ్బిస్తాను చంపించేమను లక్ష్మిని అనగానే సరే అయితే నువ్వు చెప్పమన్నట్టే రౌడీలకి చెప్తాను అని చెప్పి సరియు ఫోన్ పెట్టేసి ఇక రౌడీలకి చెప్తుంది. ప్లాన్ మళ్ళీ మారింది, మీరు లక్ష్మిని చంపాలి అనగానే దానికి చాలా ఖర్చు అవుతుంది మేడం అని రౌడీలు అంటారు. ఎంతైనా పర్వాలేదు మీరు సెటిల్ అయిపోతారు అనగానే సరే మేడం ముందు మేము కిడ్నాప్ చేసి ఆ తర్వాత చంపేస్తాము అని చెప్పి రౌడీలు ఫోన్ పెట్టేసి ఇక అలా అనుకుంటారు. ఇటు పక్క సరియు పక్కన పియ్యే అంటాడు, అదేంటి మేడం అంత పెద్ద ఫంక్షన్ హాల్లో లక్ష్మి గారిని చంపించడం అంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనగానే ప్రాబ్లం మనకెందుకు అవుతుంది రాజుగారు, ఏదన్నా అవుతే ఆ మనీషానే కదా ఇరుక్కునేది, ఎవరు దొరికినా కూడా మనీషానే ఇరుక్కుంటుంది అని చెప్పి అంటుందన్నమాట సరియు. అప్పుడు ఇక పిఏ రాజు ఇలా అంటాడు, ఓకే మేడం ఆ మనీషా గారు మన ఇంటికి వచ్చినట్టుగా ఇక ఆ ప్రూఫ్ లేకుండా సీసీటీవీ ఫుటేజ్ అంతా నేను అరెస్ట్ చేయిస్తాను అనగానే that's better రాజుగారు అని చెప్పి అంటుంది సరియు. మరి చూద్దాము కమింగ్ ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఇంకేం జరగబోతుందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.